Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు శ్రీ గురవే నమః. వేదై స్వాంగ పదక్రమోప వేదై స్వాంగ పదక్రమోప నిశై వైర్గర్యంతి యం సామగః యం సామగః ధ్యానావస్థ తద్గతేన మనసా పశ్యంతి మం యోగినో పశ్యంతి మం యా మం యోగినో యస్యాంతం విదు సురాసురగాదితాం.
ఈరోజు జగిత్యాల పట్టణంలోని పన్నెండవ వార్డు గాంధీనగర్ శ్రీ నందీశ్వర ఆలయంలో స్వామీజీ శ్రీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఇంటింటి భగవద్గీత కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ బస్తీలో చాలామంది వరకు పిల్లలు కూడా భగవద్గీత నేర్చుకోవడానికి ఆసక్తి చూపెడుతున్నారు. ఇది యథావిధిగా పద్దెనిమిది రోజులు ఒక్క ఒక్కరింట్లో పద్దెనిమిది రోజులు ఇంటింటికి చేరుకునే విధంగా చేస్తాం. ఈ అవకాశం మాకు కల్పించినందుకు మా గురువుగారు స్వామీజీ లక్ష్మీనారాయణ గారికి ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.
పట్టుకో నాకు తెలియదు.
ఈరోజు జగిత్యాల జిల్లా గాంధీనగర్లో ఇంటింట గీత పునః ప్రారంభమైంది. కరోనా టైం నుంచి ఇంటింట గీత, ఆ కరోనా సమయంలో ఎవరు ఎవరిని కలుసుకోకూడదన్న సమయంలో మేము ఇంటింట గీతను ఆపేసి తర్వాత కొద్ది రోజులు లైవ్లో ఇవ్వడం జరిగింది. ఆ లైవ్ కూడా ఆపేసి ఇప్పుడు గాంధీనగర్ బస్తీలో సుమారు ఓ ఇరవై ఐదు నుంచి ముప్పై మంది బాల బాలికలకు గీత ప్రచారం ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినాం. ఈ స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే అందరికీ భగవద్జ్ఞానం ఉండాలి, అందరికీ భగవద్జ్ఞానం కలగాలి అని చెప్పేసి ఆలోచనతో మేము ఈ భగవద్గీత యొక్క ప్రచారం చేపట్టినాం. అందులో భాగంగా మాకు సహకరిస్తున్న నా సహధర్మచారిణి ఈమె గంగలక్ష్మి, మా సోదరి పుల్లూరి పద్మ, మరో సోదరి భువనగిరి ఉమాదేవి, ఇంకా చాలామంది ఉన్నారు. మా ఇంటింట గీత సోదరి మనులు సోదరులు కూడా వారు వేరే ప్రదేశాల్లో వారు గీత ప్రచారంలో నిమగ్నమై ఉన్నారు. కానీ ఈరోజు చాలా సంతోషం, భగవద్గీత ప్రచారములో భాగంగా గాంధీనగర్లో ఇంతమంది పిల్లల చేత నేను భగవద్గీత ఈ రోజు నుంచి ప్రారంభించి ప్రతిరోజు వారి వారి ఇండ్లలో పద్దెనిమిది రోజులు, ఒకరింట్లో పద్దెనిమిది రోజులు, ఒకరింట్లో పద్దెనిమిది రోజులు ఆ విధంగా చేస్తూ లాస్ట్ రోజున భగవద్గీత యొక్క హవనము వారి ఇంట్లో చేస్తాం. ఆ పద్దెనిమిది రోజులు వారు వారి వాళ్ళ ఇంట్లో నిష్ఠా నియమ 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 నిష్ఠలతో ఉండి ఉంటారని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నాను.
జై శ్రీకృష్ణ. ఈరోజు జగిత్యాల పట్టణంలోని పన్నెండవ వార్డు గాంధీనగర్ శ్రీ నందీశ్వర ఆలయంలో స్వామీజీ శ్రీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఇంటింటి భగవద్గీత కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ బస్తీలో చాలామంది వరకు పిల్లలు కూడా భగవద్గీత నేర్చుకోవడానికి ఆసక్తి చూపెడుతున్నారు. ఇది యథావిధిగా పద్దెనిమిది రోజులు ఒక ఒక్కరింట్లో పద్దెనిమిది రోజులు ఇంటింటికి చేరుకునే విధంగా చేస్తాం. ఈ అవకాశం మాకు కల్పించినందుకు మా గురువుగారు స్వామీజీ లక్ష్మీనారాయణ గారికి ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.